Hello everyone, welcome back to the A S Textiles. ఈ రోజు మన షాప్ లో అయితే కొత్త ఆఫర్, కొత్త వెరైటీస్, కొత్త రకాలు అయితే తీసుకొని వచ్చినా. మీ అందరికీ తెలుసా, ప్రతి ఒక్కసారి ఏదైనా కొత్త ఆఫర్స్ తోని మనం అయితే తీసుకొని వస్తాం వీడియో అయితే. ఈ రోజు అయితే చూసుకోవచ్చు, అన్ని కొత్త కొత్త రకాలు అయితే ఓపెన్ అయింది మనకి. New new bales, new new parcels అయితే మనకి చాలా మంచి రేంజ్ లో అయితే దొరుకు తీసుకొని వచ్చిన మన అక్క చెల్లెల గురించి అయితే. ఈ వీడియో గురించి నేను మళ్ళీ మళ్ళీ మన అక్క చెల్లెలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేస్తా చూడండి. మన కాడ ప్రైజెస్ బట్టి, ఐటమ్ బట్టి, క్వాలిటీ ఐటమ్స్ అయితే చాలా దొరికిపోతుంది. అయితే మనకి మొత్తం వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మనకి మిస్ కాకుండా మొత్తం చూడండి వీడియో, ఎందుకంటే ఇలాంటి బెనిఫిట్ ఆఫర్స్ అయితే మనకి దొరికిపోతుంది. అయితే అన్ని మనకి రకాల రకాలుగా అయితే ఐటమ్స్ ఉన్నాయి. మన షాప్ కి అయితే ఈజీ అడ్రస్ ఉంటుంది మనకి మదీనా సర్కిల్. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకేస్తే రైట్ సైడ్ లో ఒక షాదాబ్ హోటల్ ఉంటుంది. దాని పక్కలో ఒక భారత్ పెట్రోల్ పంప్, దాని ఎదురుగా గల్లీలో సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి మన షాప్ ఉంటది. అయితే మన వేర్ హౌస్ అయితే చాలా పెద్దగా ఉంటది మనకి. ఒక్కసారి అయితే మీరు షాప్ కి విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ పర్చేస్ కావాలంటే మనకి డైరెక్ట్ స్క్రీన్ పైన నంబర్స్ ఇస్తున్నా, దానికి కాల్ చేసి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అయితే ఈ రోజు షాకింగ్ ప్రైస్ మనకి ఏముంటుంది అయితే స్టార్టింగ్ అయితే సారీ విత్ బ్లౌజ్ తీసుకొని వస్తా. ఇప్పటికి కూడా ఈ సారికి జల్వా క్రేప్ తీసుకొని వచ్చిన చూడండి. మినిమం పర్చేస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఉంటుంది మనకి. కానీ ఇలాంటి ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ తీసుకొని వచ్చిన స్పెషల్ వైట్ కలర్ చూసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం సూపర్ హిట్ గా ఉంటది. ఎలా కూడా మీరు వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు, ఏం ఖరాబ్ అవ్వదు మనకి బట్ట అంతా గ్యారంటీ. ఫుల్ షైనింగ్ తో సహా వస్తాయి చూసుకోండి. ఇలాంటి వచ్చేసి బ్లౌజ్, కొంగు మొత్తం ఇలాంటి చాట్ వస్తాయి చూడండి. చీర చూడండి సార్, అంతా బాగా లుక్ అయితే బాగా క్వాలిటీ అయితే ఉంటుంది మనకి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ, ఐటమ్ కూడా చాలా బాగుంటది మనకి చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా ఇలాంటి డిజైన్ లో ప్రైసింగ్ ని మాట చేస్తే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొని వచ్చినా సార్. దీని ప్రైస్ మార్కెట్ మనకి నడుస్తుంది two fifty two hundred rupees, కానీ మన షాప్ లో వచ్చేసి one nought nine rupees just only, నూట తొమ్మిది రూపాయలు. ఇలాంటి షాకింగ్ ప్రైజెస్ లో ఇలాంటి బండల్ బండల్ వస్తాయి చూడండి. అన్ని వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇలాంటి స్టైల్లో మనకి ఫిఫ్టీన్ పీస్ సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి just of only one nought nine rupees పడుతుంది మనకి, నూట తొమ్మిది రూపాయలు మాత్రం ఓన్లీ. ఇంకొకటి మనకి నెక్స్ట్ ఐటమ్ చూపిస్తారు చూడండి. ధమాకా సేల్ అయితే ఉంటుంది ఈసారికి అయితే. మన అక్క చెల్లెలు వర్క్ ఐటమ్స్ కూడా అడిగినారు, వర్క్ వెరైటీస్ కూడా చాలా అద్రిపోయే లెక్క కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చిన చూడండి. ఈ వెరైటీ చూడండి మొత్తం ఇలాంటి మల్టీ కాన్సెప్ట్ బూటిక్ ఐటమ్ అయితే తీసుకొని వచ్చిన అక్క చెల్లెల గురించి అయితే. ఇది కూడా మనకి ఫ్యాషనబుల్ ఐటమ్ ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొని వచ్చిన చూడండి. Fancy party wear look item చూసుకోవచ్చు, అంత వెరైటీగా ఐటమ్ అయితే ఉంటది మనకి. రేంజ్ అయితే మీరు చూస్తే షాక్ అయిపోతారు, అలాంటి ప్రైస్ అయితే ఉంటాయి చూడండి సార్. మన ఏఎస్ టెక్స్టైల్స్ అయితే ప్రతి ఒక్కసారి ఏదైనా కొత్త ఆఫర్ మంచి రేంజ్ అయితే తీసుకొని వస్తా. ఈసారికి కూడా అలాగానే ఆఫర్ ఉంటుంది చూడండి సార్. టోటల్లీగా మన ఏఎస్ టెక్స్టైల్స్ అయితే బ్రాండెడ్ షాప్ ఉంటుంది మనకి. ఇలాంటి రేంజ్ అయితే only two seventy nine rupees పడతాయి sir. Two seventy nine rupees ఇలాంటి ఎంథోటిక్ ఐటమ్, ఎంత పట్టు వెరైటీ, ఎంత ఫ్యాన్సీ లుక్ ఐటమ్ ఇచ్చేస్తున్నా చూడండి. డైలీ యూజ్ రేట్ లో మనకి ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేస్తున్నాయి. ఈ ఐటమ్స్ మీరు తీసుకొని ఆఫర్స్ పెట్టుకొని రీసెల్లింగ్ చేసుకోవచ్చు ఈజీగా. థౌసండ్ రూపీస్ కి వన్ ప్లస్ వన్ సారీస్ కూడా పెట్టుకొని అమ్ముకోవచ్చు. అయితే మన అక్క చెల్లెలకి ఇలాంటి ఆఫర్స్ కావాలంటే ఏఎస్ టెక్స్టైల్ తో తప్పకుండా విజిట్ అయితే చేయాలి. విజిట్ చేసుకొని ఇలాంటి ఆఫర్స్ లేట్ అయితే తీసుకొని వెళ్ళాలి. మన కాడ ఓన్లీ మళ్ళీ మళ్ళీ చెప్పేస్తున్నా, ఫోర్ డేస్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది. నాలుగు రోజుల్లో మీకు తొందర తొందరగా ఏదైతే ఐటమ్ నచ్చుతున్నాయంటే మీరు బుక్ చేసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది, ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు దూరం ఉంటే షాప్ కి వచ్చి తీసుకోవచ్చు.
దగ్గరలో ఉందంటే ఒకసారి విజిట్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి. చూడండి, ఇలాంటి కలర్ చార్ట్ వస్తుంది మనకి. జస్ట్ ఆఫ్ ఓన్లీ ప్రైస్ వచ్చేసి టూ సెవెంటీ నైన్ రూపీస్ పడతాయి సార్ మనకి. ఆల్ ఓవర్ గా మల్టీ కలర్ బుటిక్ స్టైల్ ఐటమ్ వస్తాయి చూడండి. ప్లస్ పాయింట్ ఇంకొకటి, ఇప్పుడు లక్ష్మీపతి డే బట్ట కావాలి అందరికి స్ప్రే ప్రింట్ డిజైన్స్ తో సహా అంటే ఇది కూడా వాళ్ళు వాంటింగ్ పైన తీసుకొని వచ్చిన చూడండి. ఈ ఐటమ్ క్లాత్ క్వాలిటీ చూడండి సార్, ఓన్లీ ఓన్లీ బట్ట క్వాలిటీ పైన సేల్ చేసుకోవాలి. ఎలాంటి క్లాత్ వస్తుంది మనకి, ప్యూర్ క్వాలిటీ వస్తాయి. లక్ష్మీపతి టైప్ లో ఫ్యాబ్రిక్ అయితే చాలా అయితే చాలా బాగుంటది మనకి. ప్రైజింగ్ the మాట చేస్తే షాకింగ్ ప్రైస్ ఉంటుంది ఈ రోజు మాత్రం. మీరు ఫస్ట్ వీడియోస్ చూసినా బ్లాస్ట్ అయిపోయి ఉన్నారు, అలాంటి బ్లాస్టింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి ఈ రోజు చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా స్ప్రే ప్రింట్ డిజైన్ వస్తుంది, మధ్యలో కిందలో ఆల్ టూ సైడ్ బార్డర్ ఇచ్చేసి మనకి ఫ్యాన్సీ లుక్ అయితే ఉంటాయి చూడండి ఆల్ ఓవర్ గా. ప్రైస్ the మాట చేస్తే మన అక్క చెల్లెల గురించి ప్రైస్ వచ్చేసి just of only two forty four rupees పడతాయి sir. Two forty four rupees లో ఇలాంటి రకాలు చూసుకోవచ్చు. సిక్స్ కలర్స్ తో సో ఐటమ్ ఇస్తున్నాం మనం అయితే. మొత్తం క్యాటలాగ్ మ్యాచింగ్ ఉంటది మనకి, ఆరు కలర్స్ మ్యాచింగ్ కంపల్సరీగా సిక్స్ పీసెస్ సెట్ మాత్రం తీసుకోవాలి. చూసుకోండి ఇలాంటి డిజైనర్ గా. ఇంకొక రకాలు చూడండి సార్. అప్పా ఇవి అయితే బంగారం చీర ఉంటుంది చూడండి సార్. బంగారం ఓన్లీ చీర వేసుకుని అంటే బంగారం వేసుకోవాలి అవసరం ఉండదు, అంత గ్యారంటీ ఐటమ్ ఉంటుంది. ఇది ఒక ప్యాటర్న్ వస్తున్నాయి, దీంతో పాటు ఇది ఒకటి వస్తున్నాయి చూడండి. Silver and gold two colour matching చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సిల్వర్, ఇది సండే రోజు కట్టాలి, ఇది మండే రోజు కట్టాలి, అయితే రెండు కూడా ఉంటుంది మనకి. సండే మండే స్పెషల్ ఐటమ్ ఇది కూడా మనకి ట్రెండింగ్ కాన్సెప్ట్ ఇవ్వచ్చు. మీరు ఇవి టూ ఐటమ్స్ తీసుకోపోయి ఆఫర్ పెట్టి అమ్మొచ్చు. వన్ ప్లస్ వన్ సేల్ లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో టూ సారీస్ అమ్మొచ్చు మీరు. కానీ నేను ఇస్తున్న ప్రైస్ అయితే మీరు షాక్ అయిపోతారు ఈరోజు. అలాంటి ప్రైస్ కి అయితే ఇస్తున్నా చూడండి. వన్ ప్లస్ వన్ లో ఎయిట్ హండ్రెడ్ లో మీరు అమ్మాలి, నేను six fifty seven hundred selling item ఇస్తున్నా మనకి. ఈ సారికి shocking price two sixty nine rupees పడతాయి sir, only two sixty nine rupees కేవలం చూసుకోవచ్చు. ఇలాంటి బార్డర్ సిక్స్టీన్ ఇంచెస్ బార్డర్ తో సహా ఫ్యాన్సీ రకాలైతే ఉంటాయి చూడండి. ఆల్ ఓవర్ గా రిచ్ పళ్ళు ఇచ్చేసి మొత్తం all over designer pattern, two colours special colours ఉంటది మనకి. ఇలాంటి బండల్ బండల్ వస్తాయి చూడండి. ఫైవ్ ఫైవ్ కలర్ సెట్ వస్తుంది, టూ కలర్స్ కలిపి టెన్ పీస్ సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. దీంట్లో వచ్చేసి ఇలాంటి చూసుకోవచ్చు, ఫైవ్ ఫైవ్ కలర్ the matching అనేది దొరుకుతుంది. ఇది గోల్డ్ లో వచ్చేసి ఫైవ్ కలర్ వస్తాయి చూడండి ఇలాంటి ప్యాటర్న్స్. మళ్ళా దీంట్లో సిల్వర్ వస్తుంది మనకి, స్పెషల్ సిల్వర్. సిల్వర్ లో కూడా వచ్చేసి ఇలాంటి ఫైవ్ పీసెస్ వస్తుంది. రెండు కలిపి టెన్ పీస్ సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి just of only two sixty nine rupees పడతాయి. Sorry, two sixty nine rupees లో తీసుకుని వెళ్ళాలి చూడండి. ఇలాంటి రకాలు ఈ వెరైటీ అస్సలకి దొరకదు మనకి టూ సిక్స్టీ నైన్ లో. డైలీ యూజ్ వచ్చిన రేట్ లో నేను ఇచ్చేస్తున్నా ఫ్యాన్సీ రకాలు. ఇంకొక మోడల్ చూడండి, ఇది మధురై పైన డిజిటల్. ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్నాయి మనకి మధురైలో డిజిటల్ లేటెస్ట్ ప్యాటర్న్ చూసుకోవచ్చు. ఒక పీస్ ఇప్పి చూపిస్తా, బట్ట క్వాలిటీ మాత్రం అద్రిపోవాలి, అలాంటి క్వాలిటీ అయితే ఉంటది మనకి. చాలా షాకింగ్ ప్రైస్ లో షాకింగ్ రేంజెస్ లో అయితే ఇస్తున్నా చూడండి ఈసారికి మాత్రం. ఇది అయితే ఆఫర్ రేంజెస్ ఉంటుంది మనకి, just of only three forty nine rupees పడతాయి సార్. మొత్తం సిరోస్కి స్టోన్ తో సహా త్రీ ఫార్టీ నైన్ రూపీస్ లో ఇలాంటి రకాలైతే అస్సలకి దొరకదు. ఇలాంటి ప్రైస్ ప్లస్ పాయింట్ వచ్చేసి మనకి ఇలాంటి మొత్తం ఆల్ ఓవర్ గా ఇలాంటి డిజిటల్ జాకెట్ అనేది దొరుకుతుంది చూడండి.
డిజిటల్ జాకెట్ కూడా ఎలా ఉంటుంది మనకి, మొత్తం సర్ప్రైజింగ్ జాకెట్ ఉంటుంది మనకి. ఎంతటికి వేర్ ఐటమ్, ఎంతటికి వేర్ వెరైటీ ఉంటాయి చూడండి. ఇలాంటి concept just of only three forty nine rupees పడుతుంది సార్ మనకి. దీనిలో వచ్చేసి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఆరు కలర్స్ మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది కేవలం మనకి. ఇంకొకటి రకాలు చూడండి సార్, ఫ్యాన్సీ రకాలు ఉంటాయి ఇలాంటివి. ఇది వచ్చేసి ఎల్లో స్పెషల్ పైన ఇప్పుడు చాలా మంది అడిగినారు, అయితే వాళ్ళు వాంటింగ్ పైన తీసుకొని వచ్చిన మనకి ప్రైజింగ్ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది చూడండి సార్. ఆల్ ఓవర్ గా ఇలాంటి రకాలు చూడండి సార్. ట్రెండింగ్ ప్యాటర్న్ టోటల్లీగా డిఫరెంట్ లుక్ వస్తుంది. కింద పైన two side blue colour border ఇచ్చిన టజల్స్ తో సో ఆల్ ఓవర్ గా డిజైనర్ ప్యాటర్న్ అనేది దొరుకుతుంది. దీంట్లో కలర్ చార్ట్ the మాట చేస్తే ఎల్లో బేస్ పైన కిందది కలర్స్ బార్డర్స్ చేంజ్ అవుతుంది మనకి చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా ఇలాంటి రకాలు మొత్తం బార్డర్ లో మొత్తం కట్ వర్క్ ఇచ్చినారు ఆల్ ఓవర్ గా. మధ్యలో కూడా పైన ఇలాంటి కట్ వర్క్ వస్తుంది. కొంగుకి వచ్చేసి టజల్స్ ఉంటాయి ఇలాంటివి. ఇది ఆల్ ఓవర్ గా full cut work item design వస్తాయి చూడండి. కింద వరకు మనకి full all over cut work design వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇలాంటి జాకెట్, జాకెట్ కి కూడా ఫుల్ వర్క్ ఇచ్చింది అయితే చూడండి. జాకెట్ ఫుల్ వర్క్ వచ్చేసి ఫుల్ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ జాకెట్ కొన్నా అంటే మనకి two hundred two fifty rupees jacket look దొరుకుతుంది చూడండి. మొత్తం బుట్టికి స్టైల్ జాకెట్ ఇచ్చిండో మనం అయితే చూసుకోవచ్చు. ఇవి అంతా మన అక్క చెల్లెల గురించి ఆఫర్ రేంజెస్ లో అయితే తీసుకొని వస్తా. అక్క చెల్లెలు చెప్పాలి, excuse me miss, see this piece only four forty nine rupees. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు ఇలాంటి రకాలు తీసుకొని పోవాలి చూడండి. ఫ్యాన్సీ రకాలు అయితే ఉంటుంది మనకి. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ లేదంటే దొరికిపోతుంది చూడండి. ఇలాంటి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మనకి. ఆరు కలర్స్ కూడా తప్పకుండా తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి just of only four forty nine rupees పడుతుంది మనకి. లేటెస్ట్ ఐటమ్స్ అయితే లేటెస్ట్ వెరైటీస్ అయితే ఈ రోజు వీడియోలో ఉంటుంది మనకి. ఇంకొక నెక్స్ట్ వెరైటీ చూపిస్తా చూడండి. ఉప్పాడ సిల్క్ లో మనకి కొత్త వెరైటీ ఉంటుంది చూడండి. ఇది కూడా మనకి ఉప్పాడ సిల్క్ లో వస్తుంది, ప్యూర్ కొత్తగా variety, Meena style design. All over గా సారీ చూపిస్తూ ఒకసారి చూడండి. సారీ లుక్ అయితే ఓహో అద్రిపోవాలి, అలాంటి లుక్ వస్తాయి సార్. మొత్తం డిజైనర్ ప్యాటర్న్. ప్రైస్ వచ్చేసి just of only four thirty nine rupees పడుతుంది మనకి, నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. చూసుకోండి మొత్తం చీర లుక్ చూడండి ఎలా ఉంటుంది. చీర చూస్తే అదిరిపోవాలి, పడిపోవాలి. అందరు షాప్ కి రావాలి. ఏఎస్ టెక్స్టైల్స్ లో ఇలాంటి ఆఫర్ కొనుక్కొని వెళ్ళాలి. Three four thirty nine rupees just only, నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఇలాంటి వెరైటీ దొరికిపోతుంది చూడండి. అంతా అద్రిపోయే లెక్క కలెక్షన్స్. ఇలాంటి మంచి మంచి రకాలు అందరి గురించి మా అక్క చెల్లెల గురించి తీసుకొస్తూనే ఉంటాం మనం అయితే. ఇలాంటి జాకెట్ వస్తుంది మనకి. దీంట్లో మొత్తం ఫుల్ సారీ వస్తుంది చూడండి. ఇలాంటి డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ గా. దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా అయితే చాలా బాగా కలర్ చార్ట్ అయితే ఇచ్చిండు చూడండి సార్. ఇలాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది మనకి. సూపర్ హిట్ గా కలర్ మ్యాచింగ్, సూపర్ హిట్ గా డిజైన్. రేట్ అనేది మనకి చాలా అయితే చాలా తక్కువ ఉంటుంది చూడండి సార్. ఆఫర్ ప్రైసింగ్ లో వచ్చేసి ఫోర్ థర్టీ నైన్ రూపీస్ పడుతుంది కేవలం ఫోర్ థర్టీ నైన్ రూపీస్ లో ఇలాంటి రకాలు కొనుక్కొని వెళ్ళాలి. మన ఏఎస్ టెక్స్టైల్స్ లో వచ్చి ఇలాంటి లాభం అయితే తిని పోవాలి మన అక్క చెల్లెలు మాత్రం చూసుకోవచ్చు. ఆల్ కలర్స్ మాత్రం సూపర్ హిట్ గా ఉంటుంది మనకి. ప్రైస్ కూడా అలాగానే ఉంటుంది. ఆఫర్ ప్రైజెస్ లో ఈసారికి బంగారం ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చినా మనకి తక్కువ తక్కువ ధరల్లో అయితే చూసుకోవచ్చు. ప్రైసింగ్ దీన్ని కూడా చాలా తక్కువ ఉంటుంది మనకి. ఇది ఒకటి fancy silk, pure fancy silk పైన ఉంటది మనకి ఐటమ్ చూడండి ఎలా ఉంటుంది రకాలైతే. సూపర్ హిట్ కాన్సెప్ట్. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చెప్పండి, ఏ పీస్ ఓపెన్ చేయాలి చెప్పండి సార్ మీరు. కలర్ ఈ కలర్ కలర్ చార్ట్ మాత్రం ఐటమ్ మాత్రం super hit. Fancy silk cloth quality చూడండి సార్. నిజం అంటున్నా, ఓన్లీ బట్ట ఫ్యాబ్రిక్ చూసినే తీసుకోవాలి మన అక్క చెల్లెలు. అంతా స్మూత్ క్వాలిటీ. ఇది ఫ్యాండీ అంటే దీనికి ప్యూర్ బట్ట క్వాలిటీ మాత్రం సూపర్ హిట్ గా వస్తది. చీరాది ఓన్లీ క్లాత్ క్వాలిటీ అనేది తీసుకున్నా అనుకో, ఆ క్వాలిటీనే దొరుకుతుంది మనకి ఎక్కువ ఎక్కువ ప్రైజెస్ లో మార్కెట్ లో. కానీ మనకా ఈసారికి ఆఫర్స్ ఉంటుంది. మొత్తం ఫ్యాండీ సిల్క్ సిల్క్ క్లాత్ వస్తుంది, స్మూత్ బట్ట, సూపర్ క్వాలిటీ ఉంటది. రింగ్ నుంచి గుంజొచ్చు మీరు, అంతా స్మూత్ క్వాలిటీ అయితే మనకి దొరికిపోతుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది సార్. ఈసారికి మాత్రం ఆఫర్ రేంజెస్ ఉంటుంది కాబట్టి ప్యూర్ ఆఫర్ ఇస్తాం చూడండి. కింద ఇలాంటి లేస్ బార్డర్ వస్తుంది మొత్తం ఆల్ ఓవర్ గా. ఇలాంటి జాకెట్ వస్తుంది చూడండి. జాకెట్ పైన కూడా ఫుల్ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ గా. ఫ్యాన్సీ రకాలైతే ఉంటది మనకి. ఫ్యాన్సీ రేట్లు అయితే ఇచ్చేస్తా చూడండి. బయట మనం కొన్నాం అనుకో ఈ వెరైటీ ఈ కాన్సెప్ట్ దగ్గర దగ్గర six fifty six hundred rupees box packing లో సేలింగ్ ఐటమ్. కానీ నేను ఇస్తున్న ప్రైస్ అయితే షాకింగ్ ప్రైస్ ఉంటుంది చూడండి సార్. అందరికీ షాక్ కావాలి అలాంటి రేట్ అయితే తీసుకొని వస్తా. ఫోర్ ఫార్టీ వన్ రూపీస్ పడతాయి, నాలుగు వందల నలభై ఒక్క రూపాయలు just only four forty one rupees లో ఇలాంటి రకాలు తీసుకొని పోవాలి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా. నెక్స్ట్ కూడా ఇలాంటి ధమాకా ఐటమ్స్ అయితే ఉంటుంది. ఈ రోజు వర్క్ కాన్సెప్ట్ లో చాలా మంచిగా తీసుకొని వచ్చిన చూడండి. ఇవి చూడండి సార్ ఏం తీసుకొని వచ్చిన అక్క చెల్లెల గురించి కట్ వర్క్ లో మొత్తం సిరోస్కి పైన ఇలాంటి డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చిన చూడండి. ప్యూర్ కలాఖన్ ఐటమ్ వస్తుంది ఇది చూడండి. మనకి అద్రిపోయే లెక్క కలెక్షన్ వస్తుంది. ఈసారికి మాత్రం మనకి చాలా డిజైనర్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇలాంటి వర్క్ జాకెట్ తో సహా చూసుకోవచ్చు. ప్రైస్ చెప్తే మీరు షాక్ అయిపోతారు. నిజం అంటున్నా, ఈ ప్రైస్ లో అయితే షాక్ అయిపోవాలి. అలాంటి ప్రైస్ లో తీసుకొస్తున్నాయి ప్రతి ఒక్కసారి. ఈసారికి అయితే వర్క్ కాన్సెప్ట్ చాలా వాంటింగ్ ఉన్నాయి. దానివల్ల వర్క్ కాన్సెప్ట్ పైన తీసుకొని వచ్చిన అయితే మనం అయితే డిజైనర్ ప్యాటర్న్ అయితే చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా కట్ వర్క్ బార్డర్, ఇలాంటి కట్ వర్క్ బార్డర్ సీ పళ్ళు డిజైన్ తో సహా కట్ వర్క్ బార్డర్ వస్తాయి. ఇలాంటివి టూ సైడ్ గా బార్డర్ ఇచ్చేసి ఆల్ ఓవర్ గా సాడీ వస్తాయి చూడండి. డిజైనర్ ప్యాటర్న్ దీంట్లో వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ రెండు కాంబినేషన్స్ అయితే దొరుకుతుంది మనకి. టూ కాంబినేషన్స్ తో సహా ఇలాంటి వర్క్ జాకెట్ వస్తాయి చూడండి ఆల్ ఓవర్ గా. ప్రైస్ కూడా చాలా అయితే చాలా తక్కువ అయితే వస్తున్నా సార్. మీరు షాక్ అయిపోవాలి ఎలాంటి ప్రైస్ కి ఇస్తా. ప్రైజెస్ బట్టి మన షాప్ లో ఆలోచించేది అవసరం ఉండదు. AS Textiles అయితే బ్రాండెడ్ షాప్ ఉంటది, అందరికీ తెలుసా ఆ మాట అయితే. తర్వాత కూడా ఈసారికి ప్రైజెస్, ఐటమ్ క్వాలిటీ, వెరైటీ బట్టి అయితే ప్రొడక్షన్ చాలా బాగుంటది మనకి. ప్రైస్ రేంజ్ అయితే మనకి కేవలం అయితే కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, four one nine challenging price ఇస్తున్నా చూడండి. మొత్తం మార్కెట్ దొరకదు. ప్లస్ పాయింట్ దీంట్లో సిల్వర్ అండ్ గోల్డ్, బంగారం అండ్ వెండి రెండు కూడా దొరికిపోతుంది ఇక్కడనే. మళ్ళా ఏ అవసరం ఉన్నాయి సార్ చెప్పండి. అక్క చెల్లెలకి అంతా చేసి ఇస్తున్నా మనమైతే. అంటే కంపల్సరీగా ఒక మళ్ళీ మళ్ళీ చెప్పేస్తున్నా, మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ఆఫర్ ఉంటుంది. కంపల్సరీగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయాలి. ఇలాంటి ఆఫర్స్ వెరైటీస్ తీసుకోవాలి కంపల్సరీగా వచ్చి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం, లేకుంటే మీ ఫ్రెండ్ వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటాం అంటే వాళ్ళకి అందరికీ ఈ వీడియో లింక్ అయితే కంపల్సరీగా పంపండి. ఎందుకంటే ఇలాంటి బెనిఫిట్ రేట్లు, బెనిఫిట్ ఐటమ్స్ అయితే మనకి అన్ని షాప్లలో దొరకదు. Just only four one nine, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు వచ్చేస్తున్నాయి ఇలాంటి రకాలు. ఇంకొక ఐటమ్ చూడండి, ఈ వెరైటీ వస్తుంది లెహరియా సిల్క్.
ప్యూర్ లహరియా పట్టు పైన ఇలాంటి డిజిటల్ రకాలు వస్తుంది మనకి చూడండి. ఫ్యాన్సీలో డిజిటల్ రకాలు అయితే వస్తున్నాయి చూడండి. అన్ని కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి దీంట్లో. ఒకటి ఇలాంటి పేస్టల్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తా. మన అక్క చెల్లెలకి పేస్టల్ కలర్ చాలా అవసరం ఉంటాయి చూడండి. దానివల్ల ఇలాంటి pastel colour matching English colour chart sari కడితేనే ఇంగ్లీష్ లో చెప్పాలి, hi hello how are you, A S Textiles ఇక్కడ ఉన్నాయనాలే అందరు. ఇగో ఇలాంటి కాన్సెప్ట్ అయితే అందరి దగ్గర దొరకదు సార్. ఇది మ్యాజికల్ కాన్సెప్ట్ వస్తుంది మనకి, మొత్తం మ్యాజికల్ షాప్ లోనే దొరుకుతుంది. హైలైట్ షాప్స్ లో రావాలి, హైలైట్ రేట్స్ తీసుకొని వెళ్ళాలి. న్యూగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంది అంటే డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి అంటే ఏఎస్ టెక్స్టైల్స్ ఒకసారి విజిట్ చేసుకొని కొనుక్కొని పోవాలి. ఇగో చూడండి, ఆల్ ఓవర్ గా ఇలాంటి లెహరియా డిజైన్. ప్రైస్ కేవలం మన అక్క చెల్లెల గురించి ఫోర్ సిక్స్టీ రూపీస్, నాలుగు వందల అరవై రూపాయలు పడతాయి సార్. ఫోర్ సిక్స్టీ రూపీస్ లో ఇలాంటి కాన్సెప్ట్ అయితే దొరికిపోతుంది చూడండి. డిజైనర్ ప్యాటర్న్ అయితే ఉంటుంది మనకి ఆల్ ఓవర్ గా చూసుకోవచ్చు. ఇలాంటి కలర్ చార్ట్ తో సహా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అనేది దొరుకుతుంది. ప్యూర్ డిజిటల్ పైన వస్తుంది, మొత్తం వీవింగ్ వస్తుంది, మధ్యలో జరీ వస్తుంది చూడండి. సారీ మాత్రం చూసుకోవచ్చు, దగ్గర నుంచి ఒకసారి చూపించండి మన అక్క చెల్లెలకి. క్వాలిటీ మాత్రం అస్సలకి మన అక్క మిస్ ఉండదు. క్వాలిటీ బెస్ట్ ఉంటే వెరైటీ బెస్ట్ ఉంటుంది, వెరైటీ బెస్ట్ ఉంటే కస్టమర్ బెస్ట్ గా ఉంటుంది. ఒక్కసారి కస్టమర్ అయితే మనం చేయలేం, ప్రతి ఒక్కసారి రావాలి. అలాంటి కలెక్షన్స్ అయితే తీసుకొని వస్తారు చూడండి. ఇది చూడండి, మొత్తం designer variety. Online Flipkart, Meesho, Amazon full trending item అయితే మన షాప్ లో తీసుకొని వచ్చిన ఆఫర్ రేంజెస్ మాత్రం చూసుకోవచ్చు. ఇలాంటి సిక్స్ పీస్ క్యాట్లాగ్ వస్తుంది మనకి. ఫుల్ ఆఫ్ కలర్ షార్ట్ చూడండి ఎలా ఉంటుంది మనకి. ఈసారి కలెక్షన్స్ ఉన్నాయి కదా సార్, కస్టమర్ వాంటింగ్ పైన ఉంటుంది ఆల్ కలెక్షన్స్ అయితే. కలర్ చార్ట్ చూడండి, మీరు ఏ కలర్ ఓపెన్ చేయాలో చెప్పు. అన్ని కలర్స్ అయితే అంత బాగున్నాయి, ఏది కూడా ఓపెన్ చేయట్లక్క లేదా, అన్ని ఓపెన్ చేయాలి కనిపిస్తున్నాయి నాకైతే. మీరు చెప్పండి సార్, మీ సెలెక్షన్ నుంచి ఏ కలర్ ఓపెన్ చేయాలి. ఇవి చూడండి, ఈ కలర్ ఓపెన్ చేసి చూపిద్దాం ఒకటి. సూపర్ హిట్ కాంబినేషన్ తో సో రెగ్యులర్ కలర్స్ ఐటమ్ ఉంటుంది, చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటుంది మనకి ఆల్ ఓవర్ గా. ఇలాంటి బుటిక్ ప్యాటర్న్ ప్రైస్ the మాట చేస్తే చాలా తక్కువ ప్రైజెస్ లో ఇలాంటి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అయితే దొరుకుతుంది చూడండి. ఇవి చూడండి సార్, టోటల్లీ గా cut work design, two side cut work design వచ్చేసి మధ్యలో మొత్తం బుటిక్ స్టైల్ డిజైన్ అయితే ఇచ్చేస్తారు మనకి. ప్లస్ పాయింట్ దీంట్లో ఏముంటుంది అయితే ఆల్ ఓవర్ గా వర్క్ జాకెట్ అనేది దొరికిపోతాయి చూడండి. ఇలాంటి సారీ మొత్తం ఆల్ ఓవర్ గా వచ్చేసి దీంట్లో వచ్చేసి ఇలాంటి వర్క్ జాకెట్ అనేది ఉంటది మనకి. వర్క్ జాకెట్ కూడా చాలా బాగుంటుంది చూడండి సార్. ఇలాంటి వర్క్ కాన్సెప్ట్ వర్క్ జాకెట్ తో సహా ఇలాంటి కలర్ చార్ట్ అయితే అస్సలకి దొరకదు. ప్రైస్ వచ్చేసి కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడతాయి సార్ మనకి. చూసుకోండి కలర్ చార్ట్ ఎలా ఉంటుంది మనకి, అన్ని అదిరిపోయే లెక్క కలర్స్ ఉంటుంది సార్. కలర్ చార్ట్ చూసినే తీసుకోవాలి అక్క చెల్లెలు. అయ్యో అప్పా ఈ కలర్ ఉంది సార్, లెవెండర్ కలర్ చూడండి ఎంత బాగుంటుంది మనకి. మొత్తం గోల్డెన్ అవుట్ కటింగ్ ఇచ్చినారు మనకి డిజైనర్ గా. ఇలాంటి కలర్ చార్ట్ తో సహా just of only four seventy five rupees లో ఇలాంటి రకాలు కొనుక్కొని ఇవ్వాలి. మన ఏఎస్ టెక్స్టైల్స్ లో అయితే కంపల్సరీగా బిగ్గెస్ట్ ఆఫర్స్ నడుస్తూనే ఉంటది. ఇలాంటి ఆఫర్స్ లాభం అయితే కంటిన్యూస్లీగా తినాలి చూడండి. ఈ ఐటమ్ చూడండి ఒకటి, అది కంచీపురం పట్టు సిల్క్ వస్తుంది. ఇది ప్యూర్, కింద బార్డర్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ గా క్రషింగ్ డిజైన్ వస్తుంది. రిచ్ పళ్ళు, రిచ్ జాకెట్ ఆల్ ఓవర్ గా ఇచ్చేసి ఇలాంటి కాన్సెప్ట్ అయితే ఉంటాయి చూడండి మనకి. చాలా డిజైనర్ ప్యాటర్న్, డిజైనర్ రకాలు, డిజైనర్ వెరైటీ అయితే ఉంటది మనకి. ఒక పీస్ ఇప్పి చూపిస్తా. ఇది షాపింగ్ మాల్స్ లో మనకి eight hundred eight fifty rupees అలాంటి సేలింగ్ ఐటమ్.
ఈ చీర లుక్ చూడండి సార్, అంతా బాగుంటుంది మనకి. టోటల్గా థౌసండ్ అబౌవ్ లుక్ వస్తుంది సారీది అయితే. కానీ మనం ఇస్తున్న ప్రైస్ అయితే చాలా తక్కువ, సగంకి సగం, ఫోర్ నైన్టీ రూపీస్ పడుతుంది కేవలం మనకి నాలుగు వందల తొంభై రూపాయల్లో. ఇలాంటి కాన్సెప్ట్ అనేది తీసుకొని పోవాలి చూడండి. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అనేది దొరుకుతుంది మనకి, నాలుగు కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా చాలా అయితే చాలా బాగుంటుంది మనకి. ప్రైస్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది, కలర్ చార్ట్ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇలాంటి ప్రైజెస్ లో కంపల్సరీ తీసుకొని పోవాలి మన ఏఎస్ టెక్స్టైల్స్ లో వచ్చి. ఇగో ఇది ఒకటి క్రంచీ పైన, క్రంచీ పైన ఇలాంటి డిజైన్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది చూడండి. ఇది కాన్సెప్ట్ క్వాలిటీ వెరైటీ అయితే చాలా బాగున్నాయి మనకి. ఇగో చూడండి, ఇలాంటి వెరైటీ వస్తుంది. వర్క్ మొత్తం వచ్చేసి క్రంచీ క్లాత్ వస్తాయి చూడండి. స్పెషల్ వెరైటీ స్పెషల్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది మనకి చూడండి. ఆల్ ఓవర్ గా ఇలాంటి కింద పైన టూ సైడ్ బార్డర్. ఇది ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్, ట్రెండ్ అయితే చాలా ట్రెండ్ ఉన్నది దీనిది అయితే. మీషో అమెజాన్ అయితే హ్యాంగ్ అయిపోతున్నారు, అంత వెరైటీ సేలింగ్ ఉన్న ఇది అయితే. ఇగో ఇలాంటి జాకెట్ వర్క్, సారీకి వర్క్ ప్లస్ బార్డర్ లో సింపుల్ అండ్ సోబర్, ఎక్కువ డిజైనర్ ఏమి ఉండదు. సింపుల్ టైప్ లో వచ్చేసి only for three designs, three colours ఇచ్చినారు దీంట్లో. ఇది ఒకటి స్పెషల్ కలర్ లెవెండర్, మనాకా చిల్లల్ది స్పెషల్ కలర్ చూపించేసిన ఇలాంటి వర్క్ జాకెట్ తో సహా. ప్లస్ పాయింట్ ఇది ఒకటి కలర్ చూడండి, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ ఇచ్చినారు మనకి. చాలా అద్రిపోయి లక్క కాంబినేషన్ అయితే ఉంటుంది చూసుకోవచ్చు. ఇలాంటి ఇది ఒక కలర్ కాంబినేషన్. ప్లస్ పాయింట్ మనకి వచ్చేసి కాంట్రాస్ట్, ఇది ఒకటి ఎల్లో అండ్ పర్పల్ ఇచ్చిండు చూడండి. ఎల్లో అండ్ పర్పల్ కూడా చాలా బాగుంటుంది అయితే మనకి. దీని ప్రైజెస్ బట్టి ఐటమ్ బట్టి చాలా మూవింగ్ రేట్ లో తీసుకొని వస్తా చూడండి సార్. బయట కమసే కమ్ మనకి nine fifty nine hundred rupees selling item, కానీ మన ఏఎస్ టెక్స్టైల్స్ ఆఫర్ నడుస్తుంది ఫోర్ డేస్ గురించి, నాలుగు రోజుల వరకు ఆఫర్ ఉన్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి మనం ఇస్తున్న ఏ ప్రైస్ అంటే మనకి షాకింగ్ రేట్ ఉంటాయి చూడండి. టోటల్లీ ప్రీమియం ఐటమ్, ప్రీమియం క్వాలిటీతో సహా six sixty four rupees just only, ఆరు వందల అరవై నాలుగు రూపాయలు పడుతుంది మనకి. ట్రెండింగ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది చూడండి. ప్లస్ పాయింట్ వచ్చేసి ఇలాంటి ఒకటి వర్క్ లో ఐటమ్ ఉంటుంది చూడండి. స్టోన్ వర్క్ సిరోస్కి పైన మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. దీంట్లో కూడా ఒక పీస్ ఇప్పి చూపిస్తారు చూడండి. మనకి ట్రెండింగ్ ప్యాటర్న్ అనేది వస్తున్నాయి చూడండి. ఇది ప్రైస్ చాలా తక్కువ, ఐటమ్ చాలా బాగుంటాయి చూడండి సార్. ఆల్ ఓవర్ గా ఇలాంటి వెరైటీ వస్తాయి చూడండి. టోటల్లీ గా వర్క్ సారీ వస్తుంది ఆల్ ఓవర్ గా డిజైనర్ లో. ప్రైస్ అయితే చాలా తక్కువ, త్రీ సిక్స్టీ రూపీస్ పడతాయి జస్ట్ ఓన్లీ, మూడు వందల అరవై రూపాయలు పడతాయి చూసుకోవచ్చు మనకి. ఇలాంటి కాన్సెప్ట్ అయితే ఆల్ ఓవర్ గా ఫుల్ వర్క్ వస్తున్నాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ గా మనకి జార్జెట్ క్వాలిటీ పైన ఇస్తారు చూడండి. ఇలాంటి వర్క్ బ్లౌజ్ కూడా వస్తాయి చూసుకోవచ్చు. దీంట్లో వర్క్ జాకెట్ ఆల్ ఓవర్ గా ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది కాపర్ జరీతో సహా మనకి. అయితే చాలా మూవింగ్ ఐటమ్స్ అయితే మనకి దొరికిపోతాయి చూడండి సార్. మన షాప్ లలో అయితే చాలా బిగ్ హబ్ అయితే ఉంటది మనది అయితే. ఒకసారి విజిట్ అయితే కంపల్సరీగా చేయాలి. ఒక వీడియోలో అయితే ఆల్ వెరైటీస్ అయితే కవర్ చేసుకోలేను మనం, దానివల్ల మనకి స్టార్టింగ్ రేంజ్ నుంచి కొన్ని వెరైటీస్ అయితే చూపించిన. అయితే ఇలాంటి రకాలు, ఇలాంటి వెరైటీస్, ఇలాంటి క్వాలిటీస్, ఇలాంటి ఐటమ్స్ కావాలంటే కంపల్సరీ ఒకసారి విజిట్ చేసుకొని కొనాలి. ఇలాంటి కాన్సెప్ట్ అయితే just of only three sixty rupees పడుతుంది మనకి, మూడు వందల అరవై రూపాయలు. అయితే సార్ మీరు అయితే వెరైటీస్ అయితే చూసినా ఎంత వెరైటీస్ అయితే ఉంటుంది. ఇంకా క్యాటలాగ్ సెక్షన్ కూడా చూసుకోవచ్చు. మన క్యాటలాగ్ సెక్షన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఇలాంటి రకాలు అయితే చాలా ఉంటది.
అయితే ఒక్కసారి మీరు వీలు ఉన్నాయంటే షాప్ కి విజిట్ చేసి కూడా కొనుక్కోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఆఫర్ ఐటమ్ దొరికినాయి, దానివల్ల చూపించేస్తున్నా చూడండి. ఫోర్ కలర్ సెట్ వస్తుంది. ఇది కూడా మనకి ఆఫర్ రేంజ్ అయితే తీసుకొని వచ్చిన చూడండి. ప్రైస్ మీరు చెప్పండి సార్, ఎంత ఉంటది బయట మనకి దీన్ని ఇలాంటి ఐటమ్ the price అయితే? Six hundred five fifty above selling item మనం ఇచ్చేస్తున్న ఆఫర్ ప్రైజెస్ లో కాబట్టి just of only three thirty three rupees పడతాయి సార్ మనకి. ఇది కూడా త్రీ థర్టీ త్రీ రూపీస్ లో ఎంత బెస్ట్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. ఫోర్ కలర్ మ్యాచింగ్ అనేది దొరుకుతుంది చూడండి. ఇలాంటి నాలుగు కలర్స్ మ్యాచింగ్ దొరుకుతుంది మనకి just of only three thirty three rupees లో. షాప్ కి విజిట్ చేయాలి, మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఐటమ్స్ అయితే తీసుకొని పోవాలి. అయితే మొత్తం వీడియో అయితే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూపించేసిన మనం అయితే కంపల్సరీ మన ఛానల్ కి అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ షాప్ కి విజిట్ చేసి అయినా కొనండి, ఎందుకంటే అంత వెరైటీస్ మనం వీడియోలో మొత్తం చూపించలేం. మీరు షాప్ కి విజిట్ చేసి కొనుక్కోవచ్చు. ఆన్లైన్ పర్చేస్ వచ్చేసి minimum five to ten thousand ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి డెలివరీ అయితే అయిపోతుంది. Thanks for watching.